Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారుగా, ఆ అంటే అరెస్టు, ఊ అంటే అరెస్టు, కా అంటే అరెస్ట్ అనేట్టుగా విధంగా అయిపోయింది ఈ రాష్ట్రంలో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాట్లాడే హక్కు లేకుండా పోయింది రాష్ట్రంలో. ఎవరైనా సరే భావ స్వాతంత్రం ఉంది కదా, మాట్లాడే హక్కు. ఈ రోజున ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం దానికి కాలరాసిందని చెప్పుకోవచ్చు. ఏ విధంగా అంటే, ఒక కుర్రాడు తెనాలిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క బాధితులు పరామర్శించే విధంలో వెళ్ళినప్పుడు కొంతమంది మీడియా వాళ్ళు వారిని అడిగారన్నమాట, ఎలా ఉంది కూటమి ప్రభుత్వంలో కొంతమంది మాట్లాడే వారి మీద అరెస్ట్ చేస్తున్నారు ఏ విధంగా అంటే, ఆ కుర్రాడు భావోద్వేగంతో జగన్మోహన్ రెడ్డి గారిని చూసిన ఉత్సాహంలో ఏం చేయాలో తెలియని పరిస్థితులు కొంతమందికి ఆ యొక్క అణిచివేతకు గురైనటువంటి కొంతమంది ఈ రోజున మాట్లాడే హక్కు ఉంది కదా మీడియా ముందని చెప్పి ఆ వాక్ స్వాతంత్రం మీద మాట్లాడడం జరిగింది. వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ ఏంటి చూడండి.
మీరు మాట్లాడతారు, ఇప్పుడు మీలా మాట్లాడేవాళ్ళు కొంతమంది అరెస్ట్ చేస్తున్నారు, చేశారు.
అదిగో వచ్చి ఊడిపోయింది, వచ్చి పీక్కోమని.
చూశారు కదా, ఈ కుర్రాడు అడిగిన క్వశ్చన్ ఏంటి, మీలా మాట్లాడే కొంతమంది మీద సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద కానీ పోస్టులు పెట్టేవారి మీద కానీ అరెస్ట్ చేయడం జరుగుతుంది కదా, దీన్ని ఎలా చూస్తారని చెప్పి అడిగాడు. దానికి ఏమన్నాడు మనవాడు, అంటే ఇక్కడ చూసి అణిచివేతకు గురైనటువంటి కొంతమంది బయటికి వచ్చి ఆ ఎక్స్పోజ్ అవుతున్న విధానంలో నా రండి అరెస్ట్ చేయమనని చూసుకున్నాం అని చెప్పి ఒక విధానమైనటువంటి ఒక శ్లోకాన్ని అది చూపించాడు. కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఆ కుర్రాడిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే, రాజ్యసభ సభ్యురాలు, ఒక కుల ఉన్మదురాలు, కులం పెత్తందారు యొక్క వ్యవస్థకి గురిపెట్టినటువంటి వ్యవస్థలో, ఒక పెత్తందారి వ్యవస్థలో ఒక యజమానిడిగా పోటీ చేస్తాను. గతంలో మీరు చూసే ఉంటారు, ఒక వ్యాఖ్యలు చేసింది, గుడివాడలో పోటీ చేస్తాను, కొడాలి నాని మీద పోటీ చేస్తాను. అవును, పోటీ చేసే హక్కు అందరికి ఉంది, నువ్వు కూడా పోటీ చేయి. కానీ నువ్వేమన్నావు, చంద్రబాబు ఆదేశాలు ఇస్తే అంటే నువ్వు కాంగ్రెస్లో ఉంటూ కాంగ్రెస్ గవర్నమెంట్కి వెనుబడి పడుద్దామనా, లేకపోతే కులం కోసం అక్కడ పోటీ చేస్తానని చెప్పడం జరిగిందా అనేది రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు, నేను కాదు కానీ ఈ రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు. చూడండి, ఈ మాట్లాడిన వ్యక్తి మాటలు, ఈ కుర్రాడి మాటలు చూశారు కదా, ఆ వ్యక్తి మాటలు కూడా చూడండి.
మీ పొట్టలో ఉండే ఈర్ష్య, అసూయ, దరిద్రం, దౌర్భాగ్యం. వీడు పుట్టిందే దౌర్భాగ్యం. పుట్టిన రెండో నిమిషంలో ఆ తన్నే విజయమ్మ వాడు గొంతుపై ఆ తిట్టి ఎక్కడికి తేడా పోయింది.
చూసారా, ఒక మీడియా ఛానల్లో మాట్లాడుతూ
దరిద్రం, దౌర్భాగ్యం. వీడు పుట్టిందే దౌర్భాగ్యం. పుట్టిన రెండో నిమిషంలో ఆ తన్నే విజయమ్మ వాడు గొంతుపోయి ఆ సిగ్గేసి తేడా పోయింది. మీకు పొట్టలో ఉండే ఈర్ష, అసూయ, దరిద్రం.
చూసారా, ఒక మీడియా ఛానల్లో ఆ లైవ్ టెలికాస్ట్ విషయంలో మాట్లాడుతూ ఒక రాజ్యసభ సభ్యురాలయ్యండి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని ఆ పుట్టుకే అనవసరమైన పుట్టుక, ఆ విజయమ్మ గారు కడుపులోనే పుట్టిన తర్వాత పిసికేసి ఉంటే అయిపోయింది అని చెప్పి వెధవాని అంటారు. అంటే ఈమెను కూడా అరెస్ట్ చేయాలిగా. ఆ వ్యక్తిని ఆ యొక్క మాట్లాడే ఆ స్వతంత్రం ఉన్నటువంటి ఈ భారతదేశంలో రాజ్యాంగాన్ని తొంగలో తొక్కుదామని ఆలోచన చేస్తున్నారు కూటమి ప్రభుత్వం. అయ్యా మేధావులారా, గతంలో చిన్న విషయానికి వచ్చి కోర్టులు వేసుకుని డిబేట్లు పెట్టారు కదా, ఈరోజు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? అంటే మీకు అనుకూలమైనటువంటి ప్రభుత్వం ఉందనా, లేకపోతే మీ యొక్క పెత్తందారి వ్యవస్థని వెనకేసుకొస్తుందనా? ఈ పెత్తందారులు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఇది కురుక్షేత్రంలో యుద్ధం, పెత్తందారులకి పేదవాడికి జరుగుతున్నాడు మధ్యలో యుద్ధం అని చెప్పాను. పేదవాడు మాట్లాడితే అరెస్టు, పెత్తందారు మాట్లాడితే ఎంకరేజ్మెంట్గా కమాన్ కమాన్ అంటున్నారా? చెప్పండి, ఈ రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు. అంటే మాట్లాడే హక్కు కూడా కాలరాజు అని చూస్తున్నారు కదా. ఇలాగే ముందుకెళ్తే రాబోయే రోజులు ఈ కూటమి ప్రభుత్వానికి ఆ యొక్క రోజులు చెల్లుతాయని చెప్పి రాష్ట్ర ప్రజలు అంటున్నారు. ఇలాంటివి కాకుండా రాష్ట్ర ప్రయోజనాలకు సంక్షేమ పథకాల మీద ముందు వస్తూ ఆ యొక్క ప్రణాళికలు చేసుకుంటూ ఆ సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. ఈ యొక్క కక్షపూరితమైన చర్యలు ఈ రాష్ట్ర ప్రజలకి శ్రేయస్సు కాదని చెప్పి కోరుకుంటున్నాం.